హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చందు అన్నయ్య వాళ్ళ దగ్గరికి షూట్కి వచ్చాము.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఈరోజు చందు అన్నయ్య వంటకాల ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఇది చందు అన్నయ్య వాళ్ళ ఇల్లు. ఇతను కార్తిక్ అన్న చికెన్ దమ్ బిర్యానీ వేసాడు. తిను మా రజని.
భద్రాచలం వచ్చి అక్కడ నుంచి ఎటు వెళ్ళాలనేది నాకు వాయిస్ మెసేజ్ పెట్టండి
ఇది అన్న వాళ్ళ ఇల్లు, హాలు.
పెట్టండి పెట్టండి. అలా మేము ఇప్పుడు ఇక్కడే ఉన్నాం.
ఇది కిచెన్. ఇది ఒక బెడ్రూమ్.
ఇక ఇక్కడ వీడియో అయిపోలేదు, ఇక ఇప్పుడు వీడియో తీస్తున్నాం ఖమ్మంలో కొణిజర్లలో ఉన్నాం.
వైడి టీవీ.
ఇక్కడ నుంచి బయట
అన్న ఫ్యామిలీ, అన్న వాళ్ళ అమ్మ నాన్న చూపిస్తారండి.
మన సినిమా అక్కడే ఓపెన్ చేద్దాం.
చందు అన్నయ్య
అట్టే గుర్తుంది
అన్న చూసినవా?
అమ్మా.
నా వీడియో తీసేటప్పుడు కూడా నీ పక్కన వచ్చి కూర్చుంది.
వైఫ్ క్యారెక్టర్ లో
క్యారెక్టర్లని బయట మాత్రం
ఇగో
రియల్ గా sister
అన్నయ్య అనే పిలుస్తుంది.
ఇటు మా అన్నపూర్ణమ్మ, వంటల మహారాణి.
sister అందరికీ నమస్కారం అండి.
మీ ఏంటంటే యాక్టింగ్ రాదా అంటే అమ్మకి యాక్టింగ్ రాదా?
కిచెన్ ఆఫ్ క్వీన్. నేను కూడా వస్తా అటు సైడ్.
ఆగో.
యాక్టింగ్ అసలు యాక్టింగ్ లో కింగ్, యాక్టింగ్ లో కింగ్.
మా అత్తయ్య మా అత్తయ్య
ఇదిగోండి క్యారెక్టర్ పరంగా నా వైఫ్ క్యారెక్టర్ చేస్తుంది, నన్ను అన్నయ్య అని పిలుస్తుంది. క్యారెక్టర్ పరంగా పక్కింట పక్కింటా చేస్తుంది, అన్నయ్య అని పిలుస్తుంది. క్యారెక్టర్ పరంగా ఎవరో అమెరికా నుంచి వచ్చి చేస్తుంది, అన్నయ్య అని పిలుస్తుంది. ఈవిడ మాత్రం మా అమ్మ అనమాట. అమ్మ క్యారెక్టర్ చేస్తుంది, అమ్మే అనమాట. అని ఈ వేరియేషన్ ఏం చెప్తున్నా అంటే అమ్మ క్యారెక్టర్ పిలుస్తుంది, అమ్మ అని పిలుస్తుంది, అమ్మ క్యారెక్టర్ చేస్తుంది. వీళ్ళు మారుతారు కానీ ఆమె మారట్లేదు అనమాట. సో మా నవమాసాలు ఎవరైతే చూసారో వాళ్ళందరికీ పేరు పేరున thank you అండి. సో ఈ రోజు అయితే అందరం సరదాగా వంట వీడియో చేస్తున్నాము. అలాగే త్వరలో రాబోతున్న మరొక సినిమాకి ఈ రోజు లొకేషన్స్ అన్ని చూసుకోవడానికి వెళ్తున్నాము. నేను ఉన్నది ఒకటే కోరిక అండి, మాకున్న దాంట్లోంచి మేమే ఒక అవకాశం ఎత్తుకోవడం కాదు, మేమే ఒక అవకాశాన్ని సృష్టించుకుంటున్నాం అనమాట. సో మీరు అందరూ కూడా బ్లెస్సింగ్స్ ఇస్తున్నందుకు పేరు పేరున thank you. అలాగే మా స్రవంతి సిస్టర్ ని కూడా ఆదరిస్తున్నందుకు పేరు పేరున thank you so much. Sravanthi Samboju అనే యూట్యూబ్ ఛానల్ ని తప్పకుండా
ఏం భోజు?
వేసేసాడు, బాగా వేసేసాడు.
సాంబోజు తెలుసు నాకు, మా బావ వాళ్ళు కూడా ఉన్నారు, అందుకని నాకు బాగా తెలుసు.
Sravanthi Samboju vlogs.
స్రవంతి సంబోజు వాళ్ళని మీరు ఖచ్చితంగా ఛానల్ని మీరు ఆల్రెడీ చూస్తున్నారు, షార్ట్ వీడియోస్ బాగా మిలియన్స్ మిలియన్స్ వ్యూస్ వెళ్తున్నాయి.
నేను కొత్తగా విన్నా ఇప్పుడే, సారీ.
సో ఆదరించండి. అలాగే మా రజనీ గారి ఛానల్ కూడా ఆదరించండి. అలాగే మా ఈమె ఛానల్ పెట్టలేదు.
వర్షం వస్తుంది బయట.
అయ్యో, మేము ఇన్స్టా.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.